పిఏ గారు వసూలు చేయడంలో డేంజర్ గురు. స్టేషన్ ఘన్పూర్లో మితిమీరుతున్న కడియం శ్రీహరి గ్యాంగ్ అరాచకాలు. కడియం శ్రీహరి అండతో ప్రజలను పట్టి పీడిస్తున్న పిఏ ముక్క రాకేష్. ముక్క రాకేష్ అంటే ముక్క సుక్క రెండా? రాకేష్ చూస్తే మంచి దద్దోజనం లాగానే ఉంటావు, ఇన్ని పనులు చేస్తాను మనిషి చూస్తే మీరు గిన్నె చేస్తాడా అన్నట్టు ఉంటాడు. మంచిగా బొద్దుగా ముద్దుగా కృషికి సరిపోయే మందం ఉంటాడు. నువ్వు ఏ కృషి చేస్తే ఆ కృషి మందం ఉంటాడు ఆయన. కాబట్టి మరి చూస్తేనేమో బొట్టు గిట్టు బ్రహ్మాండంగా పెట్టినావు, వసూళ్ళకు పాల్పడుతున్నావట ముక్క రాకేషు. భూమిలో వాటా ఇవ్వకపోతే భూమి రిజిస్ట్రేషన్ పెండింగ్ పెట్టిస్తున్న రాకేష్. ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఎకరానికి రెండు గుంటలు రా రాసి ఇవ్వాల్సిందే. విదేశాల్లో ఉంటున్న ఎన్ఆర్ఐ మహిళ భూమిని విక్రయించాలంటే పది గుంటలు రాసి ఇవ్వాలని బెదిరింపులు. భూమి ఎవరికి అమ్మకుండా కడియం సహకారంతో ఐదు నెలలుగా రిజిస్ట్రేషన్ ఆపించిన రాకేష్. నిత్యం భూదందాలతో కోట్లు కొల్లగడుతున్న కడియం శ్రీహరి పిఏ. ఏ పిఏ అక్రమ సంపాదన గురించి తెలిసి కూడా పట్టించుకొని కడియం శ్రీహరి. అయితే ఇది కడియం శ్రీహరే చేపిస్తాడు, పిఏ ఎందుకు చేస్తాడు చెప్పు? రాజు ఆజ్ఞ లేనిది మంత్రి చేస్తాడా? గీ ఎప్పటోడి పిల్లగాడు పెద్దగా దందాలు చేసినోడు కూడా కాదు, పది మందికి తెలిసినోడు కూడా కాదు. కాబట్టి ఈ దందా అంతా చేయించేది కడియం శ్రీహరే. ఇప్పుడు ఎకరం భూమి రిజిస్ట్రేషన్ కావాలంటేనట రెండు గుంటలు ఇస్తే కడియం శ్రీహరి గారు ఎకరం భూమిని రిజిస్ట్రేషన్ చేపిస్తారట. ఒకప్పుడు పది ఎకరాలు చేపియాలనుకో, పది గుంటలు, పది ఇరవై గుంటలు ఇవ్వాలి అంటే అర ఎకరం భూమి ఇవ్వాలి. నీతిపరుడు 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 అంటే ఇక్కడికి దిగజారినావు ఆ కడియం శ్రీహరిగా నువ్వు. ఇక సావుదలకే వచ్చినాము, డెబ్బై ఐదు సంవత్సరాలు పైన పడ్డాయి, ఇక రేపో మాపో కాలం చెల్లేదే. కాబట్టి ఇక ఇప్పుడే ఏమన్నా ఉంటే మంచిగా సంపాదించి ముగ్గురు బిడ్డలకి ఇచ్చిపోవాలి. ఓ బిడ్డను ఆల్రెడీ ఎంపీని చేసినా ఇంకో ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డలను కూడా మంచిగా ఈ పైసల మీదనే కూర్చోబెట్టిపోవాలని ఏమన్నా ఆలోచన చేస్తున్నారా కడియం శ్రీహరి గారు? ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితాన్ని ఒక్కసారి ఆగం చేసుకుంటివి, వంద కోట్ల కాశపడి ఒక్కసారి ఆగం చేసుకుంటివి. నీ మీద క్లీన్ చీటో క్లీన్ చీటో అని ఉండే అంత ఎగిరిపోయింది ఇప్పుడు. పైగా ఇప్పుడు దందాలకు అలవాటు పడ్డావా? ఇక దందాలకు, దౌర్జన్యాలకు, అక్రమాలకు వీటికి అలవాటు పడ్డావా? కడియం శ్రీహరి గ్యాంగే అరాచకాలకు దిగుతుందట కదా. మరి గ్యాంగ్ పేరు ఏందో రాసుకత్తే బాగుండు కదా. ఎవరెవరో చెప్పుర్రా కడియం శ్రీహరి గ్యాంగ్ ఎవరో చెప్పురు జర నాకు. అంత పోటుగాడే ఎవడున్నాడా కడియం శ్రీహరి గ్యాంగులా? అరాచకాలు అంటే మరి తెర తెరచాటు అరాచకాలు ఇవి, తెర ముందు అరాచకాలేనా? కడియం శ్రీహరి గారు మీ పరువు మీరే తీసుకున్నారండి. అన్నీ అనుభవించి కూడా ఇంకేదో అనుభవించాలని ఆగమైపోయాను. పదిహేను ఏళ్ళు దాటింది, మంత్రి పదవి కోసం ఆశపడ్డట్టున్నావు, అట్లా ఆగమైపోయాను.
అధికారంలోకి కాంగ్రెస్ వస్తుందేమో, దేశంలో నా బిడ్డ ఎంపీగా గెలిస్తే ఏమన్నా ఎస్సీ కోట కింద కేంద్ర మంత్రి పదవి వస్తుందేమో అని అట్లా ఆశపడ్డావు, అట్లా ఆగమైపోయాను. నియోజకవర్గంలో నీ అంత క్లీన్ చీటు నాయకుడు లేడు అనుకొని ఊకే ప్రగల్భాలు నీకు నువ్వు చెప్పుకునేది. ఇప్పుడు ఆ ప్రగల్భాలు ప్రగల్భాలు లెక్కనే మిగిలిపోయినాయి. అసలు రంగు ఇప్పుడు బయటపడ్డది. ఇక్కడ మొత్తానికి ఇప్పుడు ఈ పిలగాన్ని, ఈ దద్దోజనాన్ని ముందు పెట్టుకొని నువ్వు అరాచకాలు అక్రమాలకు పాల్పడుతున్నావు. ఆ కడియం కడియం సిఆర్ గారు ఈ ధర్మసారు పక్కనే ఒక ఐదారు కిలోమీటర్ల ఐదారు కిలోమీటర్లలో దేవునూరు అని ఒక గ్రామం ఉంటుంది. అక్కడ ఈయన ఇరవై ఎకరాలు కొన్నాడు అట్నే, ఇరవై ఎకరాలు కొన్నాడట, ఇరవై ఎకరాల భూమి కొన్నాడట. ఊర్లలో రోడ్లు ఇడిచిపెట్టిండు, ఇరవై ఎకరా ఈ ఇరవై ఎకరాలకు రోడ్డు వేయించుకున్నాడు. ఎందుకంటే ఈయన కార్లు ఆడికి పోవాలి రావాలి కదా. అయితే ఇక్కడనే ఫామ్ హౌస్ కట్టుకున్నాడట ఈ ఇరవై ఎకరాల్లోనే. ఇది ఓపెన్ సీక్రెట్, ఇది అందరికీ తెలుసు, నియోజకవర్గం కింద ఉన్న ప్రజలందరికీ తెలుసు, ఇది దేవునూరు ప్రజలకు తెలుసు, ధర్మసాగర్ ప్రజలకు తెలుసు, అటు పక్కన ఉన్న ముప్పారం ప్రజలకు తెలుసు, అటు పక్కన ఉన్న మాణింగంపల్లి ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు ఇది. కాబట్టి కడియం సిఆర్ గారు నీ పేరు చెడ్డ పేరు చేసుకున్నావా నువ్వు. సీఎం రిలీఫ్ ఫండ్ చె చెక్కు చేతిలో పెడితే మూడు వేల రూపాయలు ఇవ్వాలట. ముక్క రాకేష్, మరి ఈ దందాలు నువ్వు చేస్తానవా, కడియం సిఆర్ చెప్పి చేపిస్తాండా? ఎందుకు ఇదంతా? మంచిగానే ఊరినావు కదా, మంచిగానే మంచిగానే ఉంచి కదా, మంచిగా దట్టంగానే ఉంచి ఇంకేం తింటావు? చిన్న సరిపోతలేదా, ఇంకేం తింటావు? లేకపోతే మా వృద్ధ నాయకుడు కడియం సిఆర్ గారికి సరిపోతలేదా? కడియం సిఆర్ గారు ఇంకేం తింటారా? డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు పడ్డాయి, మూడు పూటలు సరిగ్గా తినను కూడా తినలేకపోతానమాట. ఎందుకు ఇదంతా ఇంత ఆపాక్షణ ఎందుకు? ఇప్పుడు బాధితురాలు, ఎన్ఆర్ఐ బాధితురాలు పది గుంటల భూమిని, రెండు ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేయమంటేనట పది గుంటలు అడిగిండట. ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఎకరానికి రెండు గుంటలు. విదేశాల్లో ఉంటున్న ఎన్ఆర్ఐ మహిళ భూమిని విక్రయించాలంటే పది గుంటలు రా అంటే ఈ ఎన్ఆర్ఐ మహిళకి ఎంత ఉన్నది అసలు భూమి అంతా? పది గుంటలు ఇవ్వాలని అన్నాడంటే పది ఎకరాలు ఉన్నట్టే. ఈ ఎన్ఆర్ఐ మహిళ ఎవరో ఒకసారి నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేయమను రే, వచ్చి పుణ్యానికి రిజిస్ట్రేషన్ చేపిస్తా. ఆ ధర్మసారు ఎంఆర్ఓ, ధర్మసారు ఎంఆర్ఓనా, స్టేషన్ ఘన్పూర్ ఎంఆర్ఓనా, ఇంకా ఈ ఆ ఐదు ఏడు మండలాలు మొత్తం కొత్తవి కలిపి ఏ ఎంఆర్ఓ తోటి నీకు రిజిస్ట్రేషన్ కావాలో ఈ స్క్రీన్ మీద నా నెంబర్ ఉన్నది, నీకు ఎవడు పైసలు అడిగిండో నాకు చెప్పు, నాకు చెప్పు. వట్టిగా చేయకపోతే వాని చెమడాలు తీస్తా, వీని చెమడాలు తీస్తా, ఇద్దరు చెమడాలు తీస్తా. కాబట్టి ఇక్కడ ఉన్నది nine seven zero four six four two nine six one, ఈ నెంబర్కి చేయి, రెండు నిమిషాల నీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. లీగల్ ప్రాబ్లం ఏం లేకపోతే, రెండు నిమిషాలలో నీ భూమిని రిజిస్ట్రేషన్ చేపిస్తామా. మరి అది ధర్మసాగర్ ఎంఆర్ఓనా లేకపోతే మిగతా మండలాలలో ఉన్న ఎంఆర్ఓలు ఎవరో? వానికి ఎందుకు ఇరవై గుంటలు ఇచ్చేది, వానికి ఎందుకు పది గుంటలు ఇచ్చేది? గాయంత తెలివి లేదమ్మా. ఎన్ఆర్ఐ అని చెప్పుకుంటాను మీరు, మరి ఒట్టిదా ఇది నిజమా? పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, వీడు అడుగుతా అంటే ఇన్ని రోజులు మీరు చూసుకుంటే ఎట్లున్నారు? వాడు ఇరవై గుంటలు అడుగుతా అంటే పది గుంటలు అడుగుతా అంటే ఎట్లున్నారు? ఇంకోటి, సీఎం రిలీఫ్ ఫండ్లో ఎవరినన్నా రూపాయి అడిగినట్టు మీ దృష్టికి రావాలి. స్టేషన్ ఘన్పూర్ స్టేషన్ ఘన్పూర్లో ఉన్న బాధితులు సీఎం రిలీఫ్ ఫండ్ మీకు వస్తే మూడు వేల రూపాయలు ఎవరినన్నా అడిగితే మీ దృష్టికి వస్తే నాకు చెప్పుర్రి. ఇక కడియం సిఆర్ని ఎట్లా ఆడుకోవాలో అట్లా ఆడుకుంటాను నేను, మంచిగా చెప్తాను. కడియం సిఆర్ గారు, మీరు ఈ లాస్ట్ చివరి దశలో ఇంత చెడ్డ పేరు తెచ్చుకుంటారని ఎవ్వడు ఊహించలేదు. బంద్ పెట్టుర్రి, ఇప్పటికైనా బంద్ పెట్టుర్రి. మూడు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కా? ఎకరం భూమి రిజిస్ట్రేషన్ చేయాలంటే రెండు గుంటల భూమి ఇవ్వాలా. ఇప్పుడు పది గుంటల భూమి అయినా అడిగినామంటే ఇరవై ఎకరాల భూమిలో పది ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ చేపియాలా నీకు. ఇవన్నీ మానుకో. బాధితులు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కింద ఎవ్వళ్ళనన్నా మిమ్మల్ని ఒక్క రూపాయి ఎవ్వడన్నా లంచం అడిగినా, ఇట్లా దుర్మార్గంగా వ్యవహరించిన నా దృష్టికి తీసుకురండి. నా నెంబర్ స్క్రీన్ మీద ఉన్నది. ఇక ఈ ఎన్ఆర్ఐ మహిళ ఎవరైతే ఉన్నారో నీ భూమిని నేను రిజిస్ట్రేషన్ చేపిస్తా అమ్మా, ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేపిస్తా, ధైర్యంగా నాకు ఫోన్ చేపి, నా ధైర్యంగా నాకు ఫోన్ చేయరు.